వినరా వినరా ఓ నరుడా, బ్రహ్మం మాట పొల్లుబోదురా, కాల జ్ఞానం కల్లగా.
అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదర మహాశయులారా, ఇప్పుడు ఒక వీడియో చూశారు కదా, ప్లే అయింది, ఎన్టీ రామారావు గారి మూవీ కాలజ్ఞానం గురించి. పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారి యొక్క స్టాచ్యూ అంటే ఏదైతే ఆయన రూప వేషధారణ ఉందో ఆ వేషధారణ వేసుకుని ఒక సినిమా తీయడం జరిగింది. సో అది ఆ కాలంలో బాగా ఆడడం జరిగింది. దాంట్లో ఒక సాంగ్ కూడా వినరా వినరా ఓనరుడు అని, సో అది మనం ట్రెండ్ కూడా అవుతూ ఉంటుంది, ఇప్పటికీ కాదు ఎప్పటికి కూడా ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో వింటూ ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి గురించి ఆయన కాలజ్ఞానం చెబుతాడు కాబట్టి ఆయన దేవుడు అన్న ఉద్దేశంతో ఎంతోమంది హైందవులు ఆయన పైన యొక్క విశ్వాసం కలిగి ఉన్నారు. అయితే ఇదే విశ్వాసము కొంతమంది ముస్లింలు కూడా ఆయన దేవుడని విశ్వసించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇన్షాల్లా ఈరోజు నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. అసలు కాలజ్ఞానం ఎవరికి తెలుసు, భూత వర్తమాన భవిష్యత్ విషయాలు ఎవరికి తెలుసు. మరొక విషయం ఏంటంటే అసలు పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారి యొక్క విశ్వాసం ఏంటి, ఆయన ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు మరణించారు, ఆయనకి ఎవరైనా ముస్లిం స్నేహితులు ఉన్నారా అనేది ఇన్షాల్లా ఈ వీడియోలో మనం క్షుణ్ణంగా క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, అలా దయ తెలిస్తే. అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారు 1608వ సంవత్సరంలో పుట్టి 1693వ సంవత్సరంలో చనిపోయారు. అది కూడా వైఎస్ఆర్ జిల్లా అంటే కడప జిల్లాలో కందయానపల్లిలో ఆయన పుట్టి పెరిగి అక్కడే చనిపోవడం జరిగింది. అయితే వాస్తవానికి ఈయనకు ఒక ఫ్రెండ్ స్నేహితుడు ఉండేవారండి, షేక్ సాహెబ్. ఈయనకి కొంచెము ఈ రిలీజియన్ అంటే మతాల పట్ల ధర్మం పట్ల విశ్వాసం ఎక్కువ ఉండేది. ముఖ్యంగా చెప్పాలంటే ఇతను పుట్టుకతో ముస్లిం అయినప్పటికి కూడా అందరూ ముస్లింలా కాకుండా, అందరూ అంటే ఎవరు ఇప్పుడు 100కి 60 నుంచి 50 నుంచి 60 మంది వరకు ముస్లింలుగా పుట్టి దర్గాలకు పోయి వాటి మీద విశ్వాసం పెట్టేవారు ఉన్నారు. కానీ ఆయన అలాంటి వ్యక్తి కాదు. అంటే నేను తీసిన చరిత్రలో నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆయన ఇస్లాం యొక్క పరిజ్ఞానం కలిగిన వ్యక్తి, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహి వారి యొక్క బోధనలు తెలిసి దాని ప్రకారం జీవితం గడిపే వ్యక్తి. అయితే పోను పోను ఏమైందంటే ఆయన ఈయన శిష్యుడుగా చేరి దాని తర్వాత సిద్ధయ్య అని పేరు పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారు పెట్టడం జరిగిందని ఇట్లా చాలా కథనాలు ఉన్నాయి. మరి నిజ నిజాలు అలాగ తెలియాలి. అయితే విషయం ఏంటంటే సోదర మహాశయులారా, ఈయన ఎవరైతే షేక్ సాహెబ్ ఉన్నారో ఈయన పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారికి అనేక విషయాలు కాలజ్ఞానం గురించి బోధన చేయడం జరిగింది. అంటే ఒకానొక రోజు ఇలా జరగబోతుంది, ఇస్లాంలో మాకు ఈ విధంగా ఉంది, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహి వారు ఈ విధంగా మాకు బోధన చేశారు, ఈ విధంగా చాలా విషయాలు మాకు చెప్పడం జరిగింది అనే యొక్క విశ్వాసం ఏదైతే విషయాలు ఉన్నాయో ఇవన్నీ విషయాలు ఆయనకు బోధన చేయడం జరిగింది. ఆయన ఏం చేశాడంటే ప్రజలకు అప్పటికే ఆయన వాస్తవానికి ఈయన ఈ బ్రాహ్మణ యొక్క కూటమిలో చెందిన వ్యక్తి, బ్రాహ్మణ యొక్క కులం ఏదైతే ఉందో ఆ గోత్రం దానికి సంబంధించిన వ్యక్తి ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారు. సో ఆయన వద్ద చాలామంది విషయాలు తెలుసుకోవడం కోసము లేదా విద్యను అభ్యసించడం కోసము వచ్చినప్పుడు ఈ షేక్ సాహెబ్ వద్ద తన స్నేహితుడైనటువంటి ఆ వ్యక్తి వద్ద ఏవైతే విషయాలు తెలుసుకున్నారో ఆ ఋషి ఆ విషయాలు బోధన చేయడం జరిగింది. అయితే నేను మీకు చూపిస్తూ ఉన్నాను, ఒకసారి చూడండి. ఇది ఒక జిల్లా అయినటువంటి ఆ జిల్లాలో ఫ్లైఓవర్ ఉంటుంది కదా, హైవే కింద సర్వీస్ రోడ్లు ఉంటాయి. అక్కడ ఈయన గురించి ఒక ఆర్టికల్ మున్సిపాలిటీ వాళ్ళు రాయడం జరిగింది. ఇక్కడ ఏం రాశారంటే, ఈయన ఒక గొప్ప సంఘ సంస్కర్త, కాలజ్ఞానం గురించి బోధించిన ఒక వ్యక్తి, కందియాన జిల్లాలో పుట్టి అక్కడే నివసించి అక్కడే చనిపోవడం జరిగింది. ఈయన 1608 1693లో 1608లో పుట్టి 1693లో చనిపోవడం జరిగింది అన్న విషయాలు ఇక్కడ రాయడం జరిగింది మున్సిపాలిటీ వాళ్ళు. ఎక్కడ కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ ఆయన దేవుడు అని మెన్షన్ చేయలేదు. ఎందుకంటే ఒకసారి గమనించండి, మానవ రూపంలో ఈ తల్లి గర్భం నుంచి జన్మించి ఒక మనిషిగా జీవితం గడుపుతూ కష్ట సుఖాలు అనుభవిస్తూ పెళ్ళి చేసుకుని పిల్లలు కానీ ఒక మనిషి ఉండవలసిన గుణలక్షణాలు అంటే మనం ఏ విధంగా అయితే బతుకుతున్నామో, మన తాత ముత్తాతలు ఏ విధంగా అయితే జీవితం గడిపారో, సో ఈ విధంగా గడిపిన వ్యక్తి మరణించిన వాళ్ళు ఎవరు కూడా దేవుడు కానే కాదు. ఎందుకంటే వాస్తవానికి మనం ఒక విషయం గమనించాలి, భూత వర్తమాన భవిష్యత్ ఈ మూడు విషయాలు తెలిసిన ఒకే ఒక్కరు ఆయనే సర్వోన్నతుడైన అల్లాహ్ సుబారకుతాలా. సర్వ సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్ గ్రంథంలో అనేక విషయాలు చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇంతకు ముందు చెప్తున్నాను, ఖురాన్ అనే గ్రంథం ముస్లింలది కాదు. ఖురాన్ అనే గ్రంథం హుదల్లిన్నాస్, సర్వ మానవుల గ్రంథమని సూర్య బక్రా 2వ సూర 185వ వాక్యంలో సర్వోన్నతుడైన అల్లాహ్ సుబ్హానహు వతాలా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క హిందూ, క్రైస్తవులు, అదేవిధంగా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాల్సిన విషయం ఎంతైనా ఉంది. అయితే సర్వోన్నతుడైన అల్లాహ్ తబారక వతాలా యొక్క ఆయన చెప్పిన విషయాలు ఇన్షాల్లా చూద్దాము. ఖురాన్ గ్రంథంలో సూర లుక్మాన్ 31వ సూర ఉంటాయి. ఈ 5 విషయాలు ఏ ఒక్క రోజైనా పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారు కానీ, లేకపోతే ఆయన స్నేహితుడైనటువంటి షేక్ సాహెబ్ అలియా సిద్ధయ్య అన్న వ్యక్తి ఏ ఒక్క రోజైనా చెప్పాడు అనేది మనం ఇన్షాల్లా చూద్దాం. సూర లుక్మాన్ 31వ సూర 34వ వాక్యంలో అల్లా అంటున్నాడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, ఇన్నల్లాహ ఇందహు ఇల్ముస్సాఅతి వయునజ్జిలుల్ గైస వయఅలము మా ఫిల్ అర్హామ్ వమా తద్రీ నఫ్సుం మాజా తక్సిబు గదా వమా తద్రీ నఫ్సుం బి అయ్యి అరదిన్ తమూత్ ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. ఇక్కడ 5 విషయాలు సర్వోన్నతుడైన అల్లాహ్ చెప్పడం జరిగింది. దీన్ని ఇన్షా అల్లాహ్ మీకు వివరిస్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. బిస్మిల్లా. ఇన్నల్లాహ ఇందహు ఇల్ముస్సాఅ, ప్రళయానికి నిస్సందేహంగా, నిశ్చయముగా నిస్సందేహంగా ప్రళయానికి సంబంధించిన జ్ఞానం కేవలం అంటే కేవలం అల్లాహ్ వద్ద మాత్రమే ఉంది. ఓకేనా? వయునజ్జిలుల్ గైస్, వర్షాన్ని అల్లాకు తప్ప, అంటే వర్షం కురిసే సమయాలు ఏవైతే ఉన్నాయో ఎంత పడుతుంది ఏందనేది ఒక్క అల్లాకు తప్ప ఇంకొకరికి తెలియదు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉదాహరణకి ఈ వాతావరణ శాఖ వాళ్ళు రీసెంట్గా ఒక నెల ముందు ఏమైంది, నాకు మెసేజ్ వచ్చింది. ఏమని, బీప్ సౌండ్ వచ్చింది, ఇట్లా టింగ్ టింగ్ టింగ్. ఏంది చూస్తే కుండపోత వర్షాలు కురిసే విధంగా ఉన్నాయి, చాలా అప్రమత్తంగా ఉండండి అని చెప్పడం జరిగింది. వాస్తవానికి వర్షం పడిందా? ఒక్క చినుకు కూడా పడలేదు. సరే, ఇంకో విషయము, వర్షాలు పడతాయి అని ముందుగా హెచ్చరిక జారీ చేస్తుంది వాతావరణ యొక్క శాఖ. కానీ అది ఎంత మోతాదులో పడతాయి, ఎలా పడతాయి అనేది ఎవరికి తెలుసు? సర్వోన్నతుడైన అల్లాకు మాత్రమే తెలుసు. అల్లాకు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. మరి ఎంత మోతాదులో పడతాయి, ఎలా పడతాయి అనేది కూడా అల్లాకు మాత్రమే తెలుసు. ఓకేనా? వయఅలము మా ఫిల్ అర్హాం. ఇక్కడ ఏం చెప్పడం జరిగింది అల్లాహ్ తబారక వ తఆలా, మాతృగర్భాలలో ఏమి పెరగనున్నదో ఒక్క అల్లాకు తప్ప ఇంకెవరికి తెలీదు అన్న విషయము ఈ ఆయత యొక్క అర్థము. ఓకేనా? అంటే ఇప్పుడు ఉదాహరణ చూడండి, స్కానింగ్ల ద్వారా మగ పిల్లవాడ ఆడపిల్లవాడ అనేది సో చెప్పే కొంతమంది డబ్బులకి కకృతిపడి చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి కొంతమంది ఏంటంటే అలా చెప్పడానికి వీల్లేదు, మళ్ళీ తర్వాత జరిగే చర్యలు ఎలా ఉంటే తెలియదు, మేమైతే చెప్పమని చెప్పి కరాఖండిగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ స్కానింగ్ ద్వారా కనుక్కుంటారు. కాకపోతే ఆ పిల్లవాడు నల్లగా పుడతాడా, తెల్లగా పుడతాడా, ఎర్రగా పుడతాడా, లేదా అందవికారంగా పుడతాడా, లేదా అందంగా పుడతాడా, లేదా కళ్ళు లేకుండా పుడతాడా, కళ్ళు ఉండి పుడతాడా, ఈ విషయంలో ఎవరికి తెలుస్తుంది? సర్వోన్నతుడైన అల్లాకు తెలుసు. ఓకేనా? ఇది మూడు విషయాలు అయింది ఇక్కడికి. నాలుగోది ఏంది? వమా తదరి నఫ్సిం మాజా తక్సిబు గదా. మానవుడు రేపు తాను ఏమి చెయ్యనున్నాడో ఒక్క అల్లాకు తప్ప ఇంకొకరికి తెలియదు. ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారికి ఆయన షేక్ సాహెబ్ అనే వ్యక్తి వస్తాడని, కలస్తాడని, ఇలా చెప్తాడని ఆయన కూడా కలగలేదు, మొదటి విషయం. రెండోది, ఆయన ఆ ప్రాంతంలో చనిపోతాడని ఆయనకి తెలియదు, సారీ ఏమి చేయనున్నాడో ఆయనకి తెలియదు. అంటే రేపటి రోజు నేను ఎక్కడికి వెళ్తాను, ఎలా ఉంటాను, నేను ఇక్కడ కాకుండా వేరే ప్రాంతానికి వెళ్తానా, ఆయనకే కాదు ప్రపంచంలో ఉన్న ఏ మానవుడికి తెలియదు. గంతించిపోయి ఉన్న పుణ్యపురుషులు ఎవరైతే ఉన్నారో, గొప్పవారు ఎవరైతే ఉన్నారో, సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో, రాముల వారు, కృష్ణుల వారు, సాయిబాబా వారు, వీళ్ళెవ్వరికీ తెలియదు రేపు ఏమి చేయనున్నా వాళ్ళు బతికి ఉన్నప్పుడు ఎవరికి తెలియదు అన్నమాట. అదేవిధంగా మరియం కుమారుడైన యేసుకు తెలియదు, అదేవిధంగా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహి వారికి తెలియదు, అదేవిధంగా ఎవరైతే దర్గాలో చనిపోయి ఉన్నారో, సమాధులు ఉన్నారో వాళ్ళకి తెలియదు. ఎవరికి ఈ విషయాలు మానవుడు తాను రేపు ఏమి చేయనున్నాడో ఒక అల్లాకు తప్ప ఇంకెవరికి తెలియదు. ఇక్కడ మనకి క్లారిటీ వచ్చింది. ఐదోది ఏంది? వమా తదరి నఫ్సుం బి అయ్యి అరదిన్ తమూత్. మానవుడు తాను రేపు ఏ గడ్డపై మరణిస్తాడో ఒక్క అల్లాకు తప్ప ఇంకెవరికి తెలియదు. ఈ మధ్య కాలంలో దాదాపుగా 242 మంది విమానం క్రాష్ అయి చనిపోయారు. దాదాపుగా 36 సెకండ్స్ ఏమో అట్లా గాల్లో లేచి చనిపోవడం జరిగింది. అది వాళ్ళు 242 మంది విమానం చనిపోయారు. ఒక ఎత్తు అయితే హాస్టల్లో చాలామంది చదువుకునే పిల్లలు ఉన్నారు, చదివేవాళ్ళు, వాళ్ళు కూడా చనిపోయారు. వాళ్ళ గురించి ఇంకా ఇప్పటిదాకా బయటికే తెలియలేదు. మరి వాళ్ళు ఎప్పుడు ఎలా చనిపోతారో ఎవరికైనా తెలుస్తుందా? ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను ఎప్పుడు చనిపోతాను, ఈరోజు సాయంత్రం దాకా బతికి ఉంటానా, లేదా రేపటి దాకా బతికి ఉంటానా, అనేది నాకు ఇప్పుడు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఈరోజు ఉంటారా లేకపోతే రేపు ఉంటారా అనేది మీకు కూడా తెలియదు. అదే అలాగే మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో, మన బాధలు, మన కష్టాలు, మన ఆర్తనాదాలు ఎవరి ముందైతే చెబుతున్నామో, ముక్కోటి దేవీదేవతలు కానీ, మరియం కుమారుడైన యేసువారు కానీ, అదేవిధంగా సమాధుల్లో చనిపోయి ఉన్న, దర్గాలో చనిపోయి ఉన్నవారు కానీ, అదేవిధంగా పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారు కానీ, ఎప్పుడు చనిపోతాడు, ఎలా చనిపోతాడు అనేది ఆయనకు కూడా తెలియదు. సోదర మహాశయులారా, చాలామంది ఆయన సజీవ సమాధి ఉద్దేశపూర్వకంగా అయ్యాడు, ఎవరు చెప్పగలుగుతారండి? అలా అవ్వాల్సిన అవసరం. ఇప్పుడు ఆయనకి పిల్లలు ఉన్నారు, ముఖ్యంగా పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారికి పిల్లలు ఉన్నారు. ఏ వ్యక్తికైనా సరే భార్య మరియు పిల్లల మీద ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది, వాళ్ళ కోసమైన బతకాలి అన్న ఆకాంక్ష కూడా ఉంటుంది. దయచేసి వీడియో చూసే వాళ్ళు హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింద కామెంట్లో అలాంటి ఆకాంక్ష ఆయనకి లేదని మాత్రం చెప్పొద్దు. ఆయన గురించి పూర్తిగా తెలుసుకుని ఆ తర్వాత కావాలంటే మాట్లాడండి. ఎందుకంటే నేను పూర్తిగా తెలుసుకుని చెప్తున్నాను. సరే, మీరు ఏదైతే నమ్ముతున్నారో అది మీ విశ్వాసం, లా ఇక్రాహ ఫిద్దీన్, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే చివరికి ఒక మాట, ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్ అని అల్లాహ్ తబారక వతఆలా ఆ వాక్యంలో చెప్పడం జరిగింది. అంటే ఏంటి? సమస్తము జ్ఞాని అంటే సర్వజ్ఞాని, అన్నీ తెలిసినవాడు ఒక్క అల్లా తప్ప ఇంకెవరూ లేరు. సర్వజ్ఞాని అల్లాహ్ తబారక వతఆలా, సమస్త విషయాలు తెలిసిన వాడు ఒక్క అల్లాహ్ తప్ప ఇంకెవరూ లేరు ఈ విశ్వంలో, ఈ సృష్టిలో. ఎందుకంటే ఆయన ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు అనేది, ఎలా పుడతాడు అనేది పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారికి తెలియదు. ఆయన ఎలా జీవితం గడుపుతాడు అనేది ఆయనకి తెలియదు. ఆయనకి ఎలాంటి పిల్లలు పుడతారనేది ఆయనకి తెలియదు. అదేవిధంగా ఆయనకి ఇలా షేక్ సాహెబ్ అలియా సిద్ధయ్య అనే ఒక ముస్లిం వ్యక్తి వచ్చి స్నేహితుడుగా అవుతాడని ఇలా చెప్తారని కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, చూడండి, మనం ఎవరైతే ఆరాధిస్తున్నామో, మన బాధలు మన కష్టాలు ఎవరి ముందు అయితే చెబుతున్నామో, పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారే కాదు, అనేక మంది ఋషులు, సంఘ సంస్కర్తలు, పుణ్యాత్ములు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా గతించిన పుణ్యపురుషులు. వాళ్ళు మన తాత ముత్తాతలు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు. ఎందుకంటే సమస్త మానవులు కూడా ఆదం సంతానమని అల్లా తబారక వతఆలా చెప్పడం జరిగింది. సో ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే ఇస్లాంలో బలవంతం లేదు. కాకపోతే నా బాధ ఏంటంటే, మిమ్మల్ని, మీ తల్లిదండ్రుల్ని, మీ తాత ముత్తాతలని తల్లి గర్భంలో ఒక మిశ్రమ నీటి బిందు అనగా వీరబిందుతో పుట్టించిన ఆ సర్వోన్నతుడైన అల్లాను మనం గుర్తించాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక కారు ఉంది, ఒక కారు, ఒక ఇల్లు, ఇల్లు అంటే పెద్ద వస్తువులండి, పక్కన పెడితే ఒక చిన్న కారు లేదా బైక్ అనుకుందాం. ఒక బండికి కానీ లేదా కారుకి కానీ మనము ఏదైనా ఒక స్పేర్ పార్ట్ ఒక తగ్గిందనుకోండి, ఆ వస్తువు కారు కానీ లేదా బండి కానీ పరిపూర్ణమవుతుందా? అలా అవ్వదు. ఎందుకంటే అది ఒక చూడ్డానికే కొంచెము అందవికారంగా అలా ఉంటుందన్నమాట. మరి అటువంటిది ఇంత పెద్ద శరీరం, దాదాపుగా నేను 73 నుంచి 74 కిలోల దాకా ఉన్నాను, ఇంత పెద్ద శరీరం ఇంత బిందువుతో నన్ను అల్లా తయారు చేశాడండి. అల్హమ్దులిల్లాహ్. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. అల్లా తబారక వతఆలా మన పుట్టుక గురించి ఖురాన్లో అల్హమ్దుల్లా సూర హజ్ 22 సూర 5వ వాక్యంలో, సూర అల్ ముమిన్ 23వ అధ్యాయము 13 మరియు 14 వాక్యంలో, అదేవిధంగా సూర అల్ గాఫిర్ 40వ సూర 67వ వాక్యంలో ఈ మూడు వాక్యాల్లో కొంచెం వివరించడం జరిగింది. ఇవి కాకుండా మీ కళ్ళను హృదయాన్ని తయారు చేసింది నేను, అయినా నాకు మీరు కృతజ్ఞతలు తెలపరా అని సూర రూమ్లో చెప్పడం జరిగింది. ఇట్లా చాలా వాక్యాలు ఉన్నాయి. అయితే నేనేమన్నానంటే నా యొక్క ప్రియతమ హైందవ సోదరులకి ఒక చిన్న విన్నపం, ఒకసారి మీరు ఖురాన్ కూడా చదవండి. మిమ్మల్ని ఇస్లాం స్వీకరించమని నేను చెప్పను, నాకు అధికారం లేదు. ఎందుకంటే ఇస్లాం ధర్మంలో అల్లా అంటున్నాడు, లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో నువ్వు ఎవరిని కూడా బలవంతం చేయకూడదు. ఎందుకంటే ధర్మంలో అసలు బలవంతమే లేదని అల్లాహ్ తబారక వ తఆలా చెప్పడం జరిగింది. వకుల్ జల హక్ వజహక్కల బాతిల్ ఇన్నల బాతిల కాన జహూకా. సత్యం వచ్చేసింది, అసత్యం నశించింది, అసత్యం నశించక తప్పదు. సత్యం ఏంటి అనేది అల్లాహ్ తబారక వ తఆలా ఖురాన్ గ్రంథం ద్వారా తెలియచేయడం జరిగింది. సో అందువల్ల ఏ విషయం ఏంటి అనేది నేను చెప్తాను, కానీ మిమ్మల్ని ఇస్లాంలోకి రండి, ఇస్లాం స్వీకరించండి, మీరు ముస్లింగా అయిపోండి అని నేను చెప్పను. నాకు అసలు అవసరమే లేదు. నా బాధ్యత ఏంది? నాకు తెలిసిన విషయాలు మీకు చేరవేయాలి, ఇది మాత్రమే నా బాధ్యత. అందువల్ల నా యొక్క ప్రియతమ హైందవ సోదరుని విన్నవించుకునే విషయం ఏంటంటే, ఒక్కసారి నేను చెప్పిన విషయాలు మీరు ఆలకించి, ఒకసారి మీరు దీని గురించి ఆలోచించి, ఒకసారి మీరు ఇన్షా అల్లా మనస్ఫూర్తిగా మీ ప్రేమతో, నేను మీ మీద ఉన్న ఒక ప్రేమతో ఒక్క చెప్తున్నాను, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక స్నేహితుడిగా అనుకోండి, ప్రేమతో ఒక్కసారి ఖురాన్ చదవండి. మీకు అల్లా తబారక వతాలా యొక్క ఔన్నత్యము, సర్వోన్నతుడైన అల్లా సుబాన వతాలా యొక్క గొప్పతనం మీకు తెలుస్తుంది. ఖురాన్లో ఒక మాట ఉంది, సూరా అల్ గాఫిర్ 40 సూరా 57 వాక్యంలో, లఖల్కు సమావాతి వల్ అర్ది అక్బరు మిన్ ఖల్కిన్ నాసి వలాకిన్న అక్సరన్ నాసి లా యఅలమున్. భూమి ఆకాశాల సృష్టి మానవ సృష్టి కంటే చాలా గొప్ప విషయం. భూమి ఆకాశాల సృష్టి మానవ సృష్టి కంటే చాలా గొప్ప విషయం, కానీ దీని గురించి మీరు యోచన చేయలేరు అని అల్లాహ్ తబారక వతాలా చెప్పడం జరిగింది. ఎందుకంటే పర్వతాలు చూడండి, నదులు చూడండి, ఒకసారి సముద్రం చూడండి, కొన్ని వేల జీవరాశులు సముద్రంలో జీవిస్తున్నాయి. మన ఊహలకు కూడా అందదు. అంత పెద్ద సృష్టిని అల్లాహ్ తబారక వతాలా తయారు చేశాడు. ఇంకా మన గురించి మనం ఏ రోజైనా ఆలోచిస్తే ఎప్పుడో ఇస్లాం స్వీకరిస్తాము. ఇంకా సృష్టి గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అల్హమ్దుల్లా, అల్లాహ్ తబారక వతాలా నా యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్క హైందవ సోదరుడికి, అదేవిధంగా ఎవరైతే ముస్లింలు కూడా ఈ విశ్వాసం కలిగి ఉన్నారో, చాలామంది ఆయన విశ్వసించే వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి కూడా అల్లాహ్ తబారక వతాలా ఇస్లాం ధర్మంలో స్థిరత్వాన్ని, అల్లాహ్ వాళ్ళ హిదాయత్ సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.